ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. ఆమోసు గ్రంథము ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం, మీరు బ్రతుకునట్లు కీడు విడిచి మేలు వెదుకుడి, అలాగ చేసిన యెడల మీరు అనుకున్న చొప్పున దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా మీకు తోడుగా ఉండును. ఆ రోజు ఆమోసు ద్వారా మాట్లాడుతున్నటువంటి దేవుని ప్రజలతో మాట్లాడుతున్న సందర్భమైతే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము కీడును విడిచి మేలును వెదుకుడి. ప్రభునందు ప్రియులారా, బైబిలు ఈ విధంగా సెలవిస్తూ ఉంది. దేవుడు మనలను రక్షించేవాడండి, కాపాడేవాడు. శ్రమల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, మనకు కలిగిన ప్రతి పరిస్థితుల్లో కూడా దేవుడు మన్ని మేలుగా మార్చేవాడు. కనుక ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలు, చాలా పరిస్థితులు మనకి అకారణంగా ఉండి ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మనం చాలా కృంగిపోతూ ఉంటాం. మీరు గమనించండి, ఎవరైతే కొన్ని పరిస్థితులు ఇంకా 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 మన జీవితంలో కృంగిపోతూ ఉంటే వాళ్ళు చాలా పరిస్థితులు ఓ కీడు ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇంక ఇంతేనేమో, ఇలా జరిగిపోతుందేమో, ఇలాగ అయిపోద్దేమో. కానీ ఎవరైతే దేవుణ్ణి విశ్వసిస్తారో, ప్రార్థన చేసుకుంటారో, దేవుని వాగ్దానాన్ని నమ్ముతారో, దాన్ని పట్టుకొని ఎత్తుపెట్టి ప్రార్థన చేస్తారో, వాళ్ళ జీవితంలో వాళ్ళ బ్రతుకు దినములన్నయు ఎవరైతే దేవుణ్ణి కాపరిగా చేసుకుంటారో వాళ్ళని దేవుడు ఎప్పుడు కాపాడుతూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు, మేళ్లతో నింపుతాడు. దేవుడు ఎప్పుడైతే ఆ మేళ్లతో నింపుతాడో వాళ్ళు చాలా ఆశీర్వాదకరంగా ఉంటారండి. ఓ మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒక ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడు చాలా అందంగా ఉంటాడు, బాగా మాట్లాడగలడు, అన్ని విధాలుగా చేయగలడు. ఇంకో కొడుకున్నాడు, కాస్త అన్నిట్లో డల్లు ఉంటాడు. ఈ కుమారుడు అన్నిటినీ సంపాదించుకుంటూ అన్ని రకాలుగా చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. తెలివినో జ్ఞానాన్నో అన్నిటినో బట్టి వెళ్తున్నాడు. కానీ ఎన్నిటి మీద ఆధారపడి ఎన్ని చేసుకున్నా అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే దేవుడు లేనట్లుగా ఉన్నాయి. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, ఇతను మటుకి దేవుణ్ణి కలిగి ఉన్నాడు. ఇతని జీవితంలో దేవుణ్ణి ఆశ్రయంగా చేసుకున్నాడు. అతని జీవితంలో దేవుడే తన పక్కన నిలబడి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నాడు. కొంతకాలమైందండి.
తెలివిని, జ్ఞానాన్ని, లోకాన్ని నమ్ముకున్నటువంటి ఆ వ్యక్తి తన పరిస్థితులన్నీ ఒక్కొక్కటి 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 కుంగిపోవటం మొదలుపెట్టాయి. ఒక రోజుకు వచ్చే లోపల బలహీన పడిపోయాడు. ఇంకొక వ్యక్తి, దేవుణ్ణి కలిగిన వ్యక్తి, ఆ వ్యక్తి మటుకి చాలా బలంగా ఉన్నాడు, రోజు రోజుకి ఎదుగుతూ ఉన్నాడు, చాలా ఆశీర్వాదమైన కార్యాలు మేళ్లతో నింపబడ్డాడండి. ఒకరోజు బాగా ఆలోచన చేశాడు, నేను ఇలా అయిపోయినని ఇలా ఎందుకు అయిపోయాను, అతను ఎందుకు క్రమక్రమంగా ఎదుగుతూ ఉన్నాడని ఆలోచన చేసుకొని అతని పక్షంలో ఎవరున్నారంటే దేవుడున్నాడు. అతడు ఆ దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని మేలుల్ని పొందాడు అనే విషయం అర్థమైంది. గమనించండి, కీడుల్ని విడిచి అప్పుడు మేళ్లను పొందటం మొదలుపెట్టాడు. అంటే తన్ను వదిలిపెట్టి దేవుని మీద ఆశ్రయించడం మొదలుపెట్టాడు. అద్భుతాలు చేసే దేవుడు కొంతకాలానికి ఈయన్ని కూడా గొప్ప ఆశీర్వాదంతో నింపాడండి. వారి జీవితంలోనే కాదు, ఈరోజు బైబిల్ చెప్తుంది, వారి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు మిమ్మల్ని మేళ్లతో మీ కుటుంబాలని, మీ పిల్లల్ని, మీ పరిస్థితుల్ని మార్చునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారో, క్లెయిమ్ చేసుకున్నారో వారి జీవితంలో ఇది జరుగునుగాక. వారు మేలుతో నింపబడునుగాక, ఆశీర్వాదకరంగా ఉండునుగాక. తండ్రి, ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారో వారు దయనే కిరీటాన్ని ధరింపచేసి వారు చక్కటి ఆయుష్తో ఆరోగ్యముతో నింపబడునుగాక. ఎంతమంది అయితే వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారి జీవితంలో ఒక ఆశీర్వాదాన్ని వారు కలుగునుగాక. తండ్రి, గొప్ప మేలులతో అనేక కుటుంబాలు బిడ్డలు నింపబడునుగాక. ఈ వాగ్దానం ద్వారా అనేక మంది అవి అనుభవించునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.